సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన Vijayawada ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ప్రమాదాలు, దురదృష్టకరమైన ఘటనలు ఎంతో మంది ప్రాణాలను తీస్తున్నాయి. అకస్మాత్తుగా ఒక్కసారిగా ప్రమాదాలు జరిగిన తీరు, వాటిలో మృతుల సంఖ్య వింటేనే గుండెలు గుబేల్మంటున్నాయి. గోవాలో బీచ్ నైట్ క్లబ్లో జరిగిన ప్రమాదం, అగ్ని ప్రమాదంలో ఆ స్థాయిలో మృతుల సంఖ్య ఉండటం అనేది తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. ఒక్కసారిగా అప్పటి వరకు ఒక ఎంటర్టైన్మెంట్ మోడ్లో ఉన్నవాళ్ళు విషాదంగా మారిపోయింది ఆ పరిస్థితి అంతా. అయితే సిలిండర్ బ్లాస్ట్ వల్లే ఈ నై బీచ్ నైట్ క్లబ్లో అగ్ని ప్రమాదం జరిగింది అని మొదట అంచనా వేసినప్పటికీ కూడా ఆ తర్వాత పోలీసుల దర్యాప్తులో అలానే సీఎం ప్రకటించిన విధానంగా చూస్తే గనుక ఫైర్ క్రాకర్స్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. అలాగే సీఎం మరో క్లారిటీ ఇచ్చారు. ఈ ప్రమాదం వల్ల ముందు ముగ్గురే చనిపోయారు, కానీ దాని నుంచి ఆ బ్లాస్ట్ వల్ల వచ్చినటువంటి ఆ దట్టమైన పొగ, ఆ కాలుష్యం వల్ల, ఆ వాయువుల వల్ల ఊపిరాడక మిగతా వాళ్ళు చనిపోయారు. ఇప్పటికే ఇరవై ఆరు మంది వరకు ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకొంతమంది అండర్ ట్రీట్మెంట్లో ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ చాలా బాధాకరమైన ఘటన. జనరల్గా మనకు తెలుసు ఈ నైట్ క్లబ్ కల్చర్ గోవాలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయాలి, చాలా ఎంటర్టైన్ పొందాలి అనే వెళ్ళే కాన్సెప్ట్లో ఇక్కడ ఈ బీచ్ నైట్ క్లబ్ ఏదైతే ఉందో ఈ నిర్వహణలో విపరీతమైన లోపాలు కూడా గుర్తిస్తున్నారు. సో నిబంధనలకు అతిక్రమించి ఎట్లాంటి అంటే సేఫ్టీ ప్రికాషన్స్ కూడా లేకుండా జరుగుతుంది అనేది కూడా ఇప్పటికే ప్రైమరీగా గుర్తించడం జరిగింది. పూర్తి స్థాయి నిర్ధారణ అయితే కనుక ఖచ్చితంగా యాక్షన్ సీరియస్గా ఉంటుందని కూడా సీఎం వార్నింగ్ ఇచ్చారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక్కసారిగా గోవాలో ఈ నైట్ క్లబ్లో జరిగినటువంటి ప్రమాదం ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేసింది. ఎందుకు అంటే అందులో దీని నుంచి ఒక ఎక్స్క్లూజివ్ వీడియో ఒకటి కూడా బయటకు వచ్చింది ప్రమాదం జరిగిన తర్వాత. ఎందుకంటే ఒక డాన్సర్ తన పెర్ఫార్మెన్స్ చేస్తుంది, ఆ దానికి సపోర్ట్గా ఉన్నటువంటి ఆ టీం కూడా తమ ఇన్స్ట్రుమెంట్స్ని ప్లే చేస్తున్నారు, మరికొంతమంది ఆమె ఆ పెర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈలోపే టాప్ నుంచి ఒక స్పార్క్స్ అనేవి రావటం జరిగింది. అక్కడ ఈ ఉన్నటువంటి ఆ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది ఫ్లేమబుల్ కాబట్టి అది ఇంకాస్త మండటానికి అవకాశం ఉండేటటువంటి మెటీరియల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ ప్రమాదం కాస్త తీవ్రత ఎక్కువగా జరిగింది అని చెప్పుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. అయితే ఈ వీడియో రాకముందు మాత్రం అందరూ సిలిండర్ బ్లాస్ట్ అవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఒక అంచనాకు వచ్చారు. కానీ ఆ తర్వాత ఈ వీడియో ఏదైతే ఒక డాన్సర్ పెర్ఫామ్ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడైతే మంటలు చెలరేగాయో ఆ పైన అక్కడి నుంచి పూర్తిగా వ్యాపించాయి. అయితే ఇంకొకటి కూడా మనం ఈ వీడియోలో గమనించవచ్చు, అలా ఒక స్పార్క్స్ మంటలు చెలరేగుతున్నా కూడా అక్కడున్న వాళ్ళు ఎవరు అలర్ట్ కావటం లేదు, దాన్ని ఏదో చిన్నగా చూసుకున్నట్టున్నారు. కానీ ఇంత పెద్ద ప్రమాదంగా మారుతుందని వారెవరు ఊహించలేకపోయారు. ఒకవేళ అదే జరుగుంటే చిన్నదైనా పెద్దదైనా ముందు అక్కడి నుంచి అలర్ట్ అవ్వటం అనేది, అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఇక్కడ వారెవరు దాన్ని లైట్గా తీసుకున్నారు, కానీ అది పెద్ద ప్రమాదంగా మారిపోయింది. ఇప్పటికే ఇరవై ఆరు మంది వరకు చనిపోయినటువంటి దుర్ఘటనగా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సినటువంటి దుస్థితి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో అగ్ని ప్రమాదాలు కూడా ఏ రేంజ్లో జరుగుతున్నాయంటే ఆ క్షణాల్లో, రెప్పపాటులోనే ప్రమాదాల్లో మృతుల సంఖ్య మరింత పెరుగుతూ ఉండటం మరింత బాధాకరమైన విషయం. ఇప్పటికే ఫైర్ ఫైటర్స్ కూడా మనకి ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటారు. అది ఇల్లా, కార్పొరేట్ సెక్టార్సా, లేకపోతే మీరు పనిచేస్తున్న వాణిజ్య సముదాయాలా, ఇంకొకట ఇంకొకట ఎక్కువ చూస్తాం మనం ఫార్మాస్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు అక్కడి నుంచి ప్రాణ నష్టం లేకుండా చూసుకోవడం అనేది పెద్ద ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. కానీ కొంతమంది దాన్ని లైట్గా తీసుకుంటారు, మనం దాన్ని కంట్రోల్ చేసేయగలము అనే ఆలోచనలో ఉంటారు. ఇక్కడ కూడా గోవాలో నుంచి రిలీజ్ అయిన ఈ వీడియో నైట్ క్లబ్లో ఆ ఆ టైంలో ప్రమాదం స్టార్ట్ అయినటువంటి ఆ సందర్భంలో రికార్డ్ అయిన వీడియో కూడా చూస్తుంటే వారెవరు అలర్ట్ అవ్వటం లేదు, పెద్దగా అక్కడి నుంచి వెళ్ళటానికి కూడా ఇష్టపడట్లేదు. కాబట్టి అందులో చిక్కుకుపోయిన వారి సంఖ్య ఎక్కువగా ఉండటం వల్ల అది కాస్త వాళ్ళ ప్రాణాల మీదకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మీడియా ద్వారా ప్రమాదాల గురించి చెప్పడమే కాదు, ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో విశ్లేషించడమే కాదు, ప్రమాదాలు జరగకుండా జరిగినప్పుడు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎప్పటికప్పుడు నిపుణులతో మేము కొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు షేర్ చేస్తున్నప్పుడు కాస్త మీ వాల్యుబుల్ టైంని కూడా స్పేర్ చేసి కొంచెం టైం ఇచ్చి నాలెడ్జ్ గెయిన్ చేయండి. సో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇమీడియట్గా మనం ఎలా తప్పించుకోవాలి, ఒకవేళ ఆస్తి నష్టం పెద్దగా జరిగినా అది సెకండరీ, బట్ ముందు ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఫైర్ ఫైటర్స్, అగ్నిమాపక సిబ్బంది రావటం, పూర్తిగా దాన్ని కంట్రోల్ చేయటం ఇదంతా నడుస్తుంది. కానీ అందులో చిక్కుకుపోయే వారిని ఇమీడియట్గా మనం ఒకరినొకరు ఎలా హెల్ప్ చేసుకోగలం, ఎలా రెస్క్యూ చేసుకోగలం, అలానే వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళని వాళ్ళు ఎలా రక్షించుకోగలుగుతారు అనే కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. ఇక్కడ కూడా అంతమంది కాదు, ఫస్ట్ ఈ అగ్నికీలల్లో చిక్కుకుపోయిన వాళ్ళు ముగ్గురే చనిపోయారు అని రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఏంటంటే ఈ ఫాగ్ ఏదైతే ఉంటుందో ఈ అగ్నికీలలో ఒక్కసారిగా క్లబ్ అంతా తగలబడిపోయింది. ఆ ధాటికి వీరంతా కూడా ఊపిరాడక మిగతా వాళ్ళు కూడా చనిపోయారు అనేటటువంటి స్టేట్మెంట్ వస్తోంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ప్రమాదాలు జరగకుండా ఎంత జాగ్రత్తగా ఉండాలో, అది కూడా పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉన్న చోట. ఇప్పుడు మళ్ళీ ఆ thirty first January first events కూడా వస్తున్నాయి, భారీ ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. అది రెగ్యులర్గా వాళ్ళకి అలవాటైన చర్య కావచ్చు, కానీ ఒక్కొక్కసారి జరిగే చిన్నపాటి నిర్లక్ష్యం, నెగ్లిజెన్సీ వల్ల ఎంత పెద్ద ప్రమాదాలు జరుగుతాయో కూడా ఇలాంటివి మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని ప్రమాదాల నివారణకు చాలా కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.